హత్యలు జరిగేది టీడీపీ హయాంలో, ఆరోపణలు మాత్రం జగన్ మీద. ఇదే ట్రెండ్ ఇంకెంతకాలం నడుస్తుంది ఏపీలో? సుగాలి ప్రీతి కేసు విషయంలోనే కాదు, వివేకానందరెడ్డి కేసు విషయంలో కూడా అంతే. సుగాలి ప్రీతి ఘటన రెండు వేల పదిహేడులో జరిగితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ఆ కుటుంబానికి సహాయం చేసిన విషయం ఇప్పుడు ఏపీ మొత్తానికి అర్థమవుతోంది.
రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే మాకు ఇవ్వడం జరిగింది.
పవన్ కళ్యాణ్ చెప్పినట్టు రిపోర్టుల్లో డిఎన్ఏ మార్చేయటం అంటూ జరిగితే గనక అప్పుడే కదా జరుగుండాలి. మరి ఇన్నాళ్ళు ఊరుకొని ఇప్పుడెందుకు ఆరోపణలు చేస్తున్నారు? అలాగే టీడీపీ అధికారంలో ఉండగా వివేకానందరెడ్డి హత్య జరిగితే ఆరోపణలు మాత్రం ఉల్టా జగన్ మీద చేయడం చూసాం. ఇనీషియల్ దర్యాప్తు, ఆధారాల సేకరణ ఇవన్నీ చేయాల్సింది అప్పటి టీడీపీ ప్రభుత్వంలో, అప్పటి వ్యవస్థలోనే కదా. మరి ఇన్నాళ్ళు ఆరోపణలతోనే ఎందుకు నెట్టుకొస్తున్నట్టు? పవన్ కళ్యాణ్ ఒక మాట పదే పదే చెప్పడానికి ట్రై చేస్తున్నారు.
చంపేశారు.
చూసారుగా, ఇలాంటివి చూసినప్పుడు ఒక్కటే అనిపిస్తుంది, ఘటనలు మన టైంలో జరుగుతాయి, మనం నిరోధించలేకపోతున్నాం, కనీసం బాధిత కుటుంబాలకి సహాయం కూడా చేయలేకపోతున్నాం. ఉల్టా ఈ సిచ్యువేషన్ ని డైవర్ట్ చేసేందుకు మీడియా సాయంతో బలమైన ప్రచారం సాగిస్తూ ఉన్నాం. ఇంతేనా జరుగుతున్నది?